DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. తల్లిపాల వారోత్సవాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ తల్లిపాల వారోత్సవాలు ఎలా వచ్చింది, దీని ప్రాముఖ్యత ఏమిటి, పాలిచ్చే తల్లులు ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, ఎటువంటివి తీసుకోకూడదు ఇత్యాది విషయాల గురించి మనకి అవగాహన కల్పించడానికి women and child welfare department project డైరెక్టర్గా చేస్తున్న శ్రీమతి సురసుర సువర్ణ గారు స్టూడియోకి విచ్చేశారు. వారి ద్వారా మరిన్ని అవగాహన, సలహాలు, సూచనలు తెలుసుకుందాము. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, అసలు ఈ తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమం ఎలా వచ్చింది, దీని ప్రాముఖ్యత ఏంటో తెలియజేస్తారా?
ఇది చాలా మంచి కార్యక్రమం అండి. మనకి WHO, government, central government, state government, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లిపాల గురించి ఆలోచించాల్సిన అవసరము, ఆవశ్యకత ఉందని గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. అందుకని WHO గారి ఆదేశానుసారము సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా ఒక్కరోజు చర్చించుకుంటే సరిపోదు, ఇది ఒక వారం రోజుల పాటు గ్రామంలో అన్ని ప్రాంతాల వారికి అందరికీ కూడా దీని మీద అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతోనే వారం రోజుల పాటు ఈ తల్లిపాల వారోత్సవాలు అనే ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ వారు, మెడికల్, అలాగే ICDS వారు కూడా ఈ కార్యక్రమాలు అనేక కార్యక్రమాల ద్వారా ప్రజలకు అవగాహన కలిగించడం అనేది జరుగుతోందండి.
ఓకే మేడం, ఇప్పుడు ఈ తల్లిపాల వల్ల చాలా లాభాలు, ప్రయోజనాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు మేడం, ఒక్కసారి అది వివరిస్తారా మేడం?
క్షీరదాలన్నీ కూడా పాలిస్తూ పెంచుతూ ఉంటాయండి. అందులో ముఖ్యంగా మనము మనుషులుగా మన పిల్లలకి పాలిచ్చి పెంచడం అనేది మన బాధ్యత. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇది స్పెసిఫిక్గా దీని ప్రాముఖ్యత గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, కొంతమందికి అవగాహన రాహిత్యం వల్ల ఈ తల్లిపాలను 6 నెలలు ఇవ్వాలా, 2 సంవత్సరాలు ఇవ్వాలా, ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి అని ఒక సందిగ్ధంలో ఉంటున్నారు. తల్లిపాలు పడడం లేదు అనే ఆలోచన ధోరణి ఇవన్నీ ఉండడం వల్ల దీని గురించి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన పరిస్థితి, అవగాహన కల్పించాల్సిన పరిస్థితి కూడా మనకి ఉంది. అసలు తల్లిపాలు ఖచ్చితంగా పుట్టిన ప్రతి బిడ్డకి తల్లిపాలు అందించడం అనేది తల్లి బాధ్యత. 9 నెలలు ఏ విధంగా అయితే తను కష్టపడి ఒక జననాన్ని ఇస్తుందో, అలాగే పుట్టిన ఆ బిడ్డకి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అంటే తల్లి పాలను పుట్టిన వెంటనే ఇవ్వడం, ముర్రుపాలు అనే ఒక పదార్థము మనము అప్పుడు పాల కంటే ముర్రుపాలు అనే గంటలోపు ఉండే కొలెస్ట్రాల్ ఉండే ఆ మిల్క్ని అందించడం అనేది తల్లి బాధ్యత. కానీ ఇప్పుడు సిజరీన్స్ ఎక్కువ జరుగుతుండడం వలన వాళ్ళు ఆ గంటలోపు ముర్రుపాలు పట్టడం అనేది చేయడం లేదు. కానీ దానిలోనే పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది దాన్ని ఆ ముర్రుపాల్లో ఉంటుంది. అలాగే 6 నెలల వరకు కూడా కంటిన్యూగా మనము తల్లిపాలు పట్టించడం అనేది చెయ్యాలి. అలాగే ఆ తల్లిపాలతో పాటు ఇంకేమైనా ఇవ్వచ్చేమో అని కొంతమంది మిల్క్తో పాటుగా వాటర్ ఇవ్వడం జరుగుతుంది, తేనె ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి ఇతర పదార్థాలు కూడా ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. పుట్టిన వెంటనే ముర్రుపాలు 6 నెలల వరకు కూడా చుక్క మంచినీరు కూడా ఇవ్వకుండా 6 నెలల వరకు కూడా కంటిన్యూగా కేవలం తల్లిపాలతో మాత్రమే మనం గనక బిడ్డను పెంచగలిగితే ఆ బిడ్డకి 100 సంవత్సరాల ఆయుష్ను తల్లి ప్రసాదించినట్లుగా మనం భావించాల్సిన పరిస్థితి ఉందండి.
అయితే మేడం, ఇప్పుడు 6 నెలల తర్వాత అన్నప్రాసన అని అన్నాన్ని అలవాటు చేస్తారు. ఆ లోపల వరకు కూడా కేవలం పాలు మాత్రమే చాలంటారండి? మంచినీరు కానీ అటువంటివి కూడా అవసరం లేదంటారా మేడం?
ఖచ్చితంగా అండి. తల్లి జన్మించిన తర్వాత బిడ్డకి కావలసిన ఆహారం అంతా కూడా ప్రోటీన్స్ కావచ్చు, కార్బోహైడ్రేట్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, అన్ని రకాలైన ఆహార పదార్థాలు కూడా ఆ పాలల్లోనే ఉంటుంది. అందులోనే వాటర్ ఉంటుంది. బిడ్డకు కావాల్సిన అన్ని పోషకాలు ఆ మిల్క్లోనే ఉంటాయి. కాబట్టి 6 నెలల వరకు కూడా ఖచ్చితంగా తల్లిపాలు, కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వడం అనేది, ఇందులోనే ఈ 6 నెలల్లో ఎటువంటి ఆహార పదార్థాలు ఇవ్వకుండా కేవలం పాల ద్వారా పెంచినట్లయితే పిల్లలని మనం ఆరోగ్యంగా పెంచినట్లుగా మనం భావించాలి.
Okay madam. అయితే ఇప్పుడు సిజేరియన్ అయిన వాళ్ళు వెంటనే కాన్షియస్లోకి రాలేరు కదా మేడం.
అవునండి.
మీరు మరి ముర్రుపాలు వెంటనే పట్టించడం మంచిదని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో పక్కనున్న వారు హెల్ప్ చేసైనా సరే అది పట్టించాల్సిన అవసరం ఉందంటారా? లేదంటే స్టోర్ చేసుకునే ఫెసిలిటీస్ ఏమైనా ఉంటాయా?
ఇక్కడ స్టోర్ చేసుకునేదని దాని తర్వాత మాట్లాడొచ్చు, కానీ ఇక్కడ ఇందాక మనం మాట్లాడుకున్న దాంట్లో మనం కొలెస్ట్రాల్ ఉన్న ముర్రుపాలు పట్టించాల్సిన బాధ్యత ఉంది అని మనం చెప్పడం జరిగింది. ఫస్ట్ వ్యాక్సిన్ వచ్చేసరికి మనకు ముర్రుపాలే అవుతుందండి.
ఓకే.
కాబట్టి ఈ పాలని మనము అందించాల్సిన బాధ్యత మనకుంది. ఇది మిస్ అవ్వకూడదండి. ఇది మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడు సిజరీన్స్, మీరు అన్నట్లుగా సిజరీన్స్ ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు. సిజరీన్స్ ఎక్కువ అయినప్పుడు వాళ్ళు మైకంలో ఉండడము, మత్తు ఇంకా దిగలేదని చెప్పేసేసి, తను సపోర్ట్ చేయలేదు అని చెప్పేసేసి, కానీ మనము తర్వాత పట్టిద్దాము అని చెప్పి లేట్ చేయడం జరుగుతుందండి. అలా లేట్ చేయడం వల్ల కూడా మనకి ఆ ముర్రుపాలు ఉన్న లక్షణాలు, అలాగే లేట్ అయ్యే కొద్దీ కూడా తర్వాత మళ్ళీ పాలు ఉత్పత్తి అవ్వడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చేస్తాయి.
హ్మ్.
కాబట్టి మనం సిజరిన్ అయ్యి మత్తులో ఉన్నప్పటికీను కుటుంబ సభ్యులు, డాక్టర్లు, నర్సులు అందరూ కూడా బిడ్డకి తల్లికి సపోర్ట్ చేసి తల్లి రొమ్ము కనుక బిడ్డకి అందించగలిగితే బిడ్డ కూడా చాలా ధైర్యంగా అప్పటి నుండే తను తన తల్లి దగ్గరున్న తన శరీరం నుండి విడబడిన ఆ బిడ్డ ఆ తల్లి దగ్గరున్న భద్రతగా ఉన్న అన్న ఫీలింగ్, దాంతో పాటుగా ఈ పాలను సక్ చేయడం వల్ల ఆ ముర్రు పాలు ఇవ్వడము జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా తల్లి బిడ్డకు కూడా ఆత్మీయ అనురాగాలు అప్పటి నుండే మొదలవుతాయి. మనము ఈ విధానాన్ని ఖచ్చితంగా పాటించాలండి. ఇలా పాటించడం వల్ల ఫ్యూచర్లో కూడా అంటే తర్వాత తర్వాత కూడా పాలు పడడం లేదు అనే సమస్యకు కూడా ఇక్కడ మనం చెక్ పెట్టే అవకాశం ఉంటుందండి.
ఓకే. మేడం, ఇప్పుడు ఈ రోజుల్లో కూడానండి 3 రోజుల దాకా పథ్యం పెట్టకూడదు తల్లికి అని 3 రోజుల పాటు ఏమీ పెట్టట్లేదు. ఆ తల్లి మరి అన్నం తినకుండా ఉండటం వల్ల కూడా పాలు పడకుండా నష్టపడే అవకాశం ఉందంటారండి?
ఖచ్చితంగా అండి.
హ్మ్.
మనము ప్రతిరోజు ఆహారం తీసుకుంటేనే కదండి మనం మనిషిగా మనం నిలబడగలుగుతాము.
హ్మ్.
అలాంటిది ఒక జననాన్నిచ్చిన ఆ తల్లికి ఆహారం పెట్టకుండా ఉండడం అనేది అది హాస్యాస్పదంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి తను ఆహారాన్ని తనకి అందించడం అనేది మన పూర్తి బాధ్యత అండి. అంతకుముందు కూడా ఆహారం పెట్టకపోయినా అండి వెల్లుల్లి కారంతో ఆహారాన్ని అందించడం అనేది జరుగుతూ ఉండేది.
హ్మ్.
ఆహారం పెట్టకపోవడం అనేది ఉండేది కాదు.
హ్మ్.
కానీ ఆ వెల్లుల్లి వల్ల కూడా చాలా పోషక విలువలు ఉన్నాయి కాబట్టి అప్పట్లో ఆహారం అందించి ఉన్నారు. ఇప్పుడు కూడా అందిస్తూనే ఉన్నారు. వెల్లుల్లి కారమే కాకుండా అన్ని ఆహార పదార్థాలు తను తినగలిగిన అన్ని ఆహార పదార్థాలు అందించడం కుటుంబ సభ్యుల బాధ్యత అని మనం అందరం గుర్తించాలండి.
ఓకే. ఈ టైంలో మేడం ఎక్కువగా ఫ్రూట్స్ పెట్టరండి. వాతం చేస్తుందని ఫ్రూట్స్ అయితే అసలు ఇవ్వకూడదని, ఎక్కువ వేడి చేసే పదార్థాలే తల్లి తినాలని అంటూ ఉంటారు. ఇందులో నిజం ఎంతవరకు ఉంది మేడం?
ఆహార పదార్థాలు వేడి చేయడము, చలువ చేయడం అనేది కాదండి.
హ్మ్.
మన శరీర తత్వాన్ని బట్టి తల్లి గనక తను ప్రతి ఆహారాన్ని తీసుకునే తల్లి అయితే తను జన్మనిచ్చిన తర్వాత కూడా ఆ ఆహార పదార్థాలన్నింటినీ కూడా తను నిర్భయంగా తీసుకుని తన బిడ్డకి పాలను ఉత్పత్తి చేసుకుని బిడ్డకి పాలిచ్చే అవకాశం ఉందండి.
ఓకే. తొలి ప్రయత్నంగా పాలు తాగటం అలవాటు పడట్లేదనో, లేకపోతే తల్లికి అంత ఎక్కువగా పాలు పడట్లేదనో వెంటనే డబ్బా పాలకి వెళ్ళిపోతున్నారు మేడం. ఈ పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేసుకొని మళ్ళా నార్మల్‌గా తల్లి బిడ్డలు పాలు అందించేలాగా బిడ్డకి ఏదైనా సలహా చెప్తారా మేడం?
సలహా ఏం లేదండి. నేను ఇందాక చెప్పినట్లుగానే మనము పుట్టిన వెంటనే కనుక పాలు ఇవ్వడం, సక్ చేయడము తల్లికి బిడ్డకి అలవాటు చేసినట్లయితే అప్పుడు ఏర్పడిన ఆ బంధము, హార్మోన్స్లో తల్లికి పాలు ఇవ్వాలి నా బిడ్డకి అనే ఆలోచన, ఇవన్నీ తల్లిలో హార్మోన్స్ వల్ల పాలను ఉత్పత్తి చేసే హార్మోన్స్ అన్నీ కూడా
హ్మ్.
ఉత్పత్తి చేయడానికి కావాల్సిన అన్నీ కూడా తనలో, తల్లిలో మాతృత్వం అనేది ఎప్పుడైతే ఆ ఫీలింగ్ వస్తుందో తల్లి పాలు ఉత్పత్తి ఖచ్చితంగా జరుగుతుందండి.
ఓకే.
ఈ లేట్ అవడం వల్ల కొంచెం ఇబ్బంది పడవచ్చేమో కానీ సక్ చేస్తూ ఉండే కొద్దీ పాలు ఉత్పత్తి అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి తల్లి బిడ్డ అనుబంధం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఆ అనుబంధం ఏర్పడుతుంది. తల్లి ఆహారం తీసుకున్నట్లయితే పాల ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది కాబట్టి డబ్బా పాలనే సమస్య అసలు వచ్చే అవకాశమే లేదు.
ఓకే.
అసలు 6 నెలల వరకు కూడా అసలు తల్లి పాలు పడడం లేదనే ఆలోచనని మానుకోవాలండి.
ఓకే.
తను పౌష్టికాహారం ఏ విధంగా తీసుకోవాలి, తనకు కావాల్సిన ఆహారం ఏంటి, తన బిడ్డకు కావాల్సిన ఆహారం, అదనపు ఆహారం, కాల్షియం ఎక్కువ ఉన్న ఆహారం ఏంటి తెలుసుకోవడం. అన్ని ఆహార పదార్థాలన్నీ కూడా ఆకుకూరలు అవ్వచ్చు, అలాగే మనకి డ్రై ఫ్రూట్స్ అవ్వచ్చు, ఫ్రూట్స్ జ్యూస్ అవ్వచ్చు, ఏదైనా సరే తను ఎక్కువ పాలల్లో తీసుకున్నట్లయితే పాలు ఉత్పత్తి అనేది జరుగుతుందండి.
ఓకే. అయితే మేడం, ఇప్పుడు కాయకష్టం చేసుకునేవారు ఉంటారు, పేదవారు ఉంటారు. ఈ పిల్లల్ని పసిపిల్లలుగా ఉన్నా కూడా మరి వారు పనికి వెళ్ళే కాయకష్టం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాము. ఆ పరిస్థితుల్లో కూడా తల్లికి పాలు కొరవడకుండా ఉండే విధంగా సలహా చెప్తారా మేడం?
మన అదృష్టం ఏంటంటే అండి, రూరల్ ఏరియాస్లో వాళ్ళు పిల్లల్ని తనతో పాటు తీసుకొని వెళ్ళిపోయి కాయ కష్టం చేసుకునే వాళ్ళే పిల్లల్ని అతి జాగ్రత్తగా ఆ 6 నెలలు, ఆ 2 సంవత్సరాలు పిల్లల్ని బాగా పాలిచ్చి పెంచుతున్నారన్న ఈ విషయంలో మాత్రం వాళ్ళని మెచ్చుకోవాల్సిన అవసరం ఉందండి మనం.
ఓకే.
ఎందుకంటే తల్లి ఆ బిడ్డను క్యారీ చేస్తూనే తన పనులకు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి వారి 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 వరకు మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ప్రజెంట్ కనిపించట్లేదు.
ఓకే.
కానీ ఉద్యోగస్తులైన మహిళలకి మాత్రమే కొంచెం ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి. బిడ్డకి పాలు ఇవ్వడానికి మాకు మెటర్నిటీ లీవు ఇలాంటి ఆలోచన, ఈ మెటర్నిటీ లీవ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, 6 మంత్స్ వరకు మేము తల్లి పాలిస్తున్నాము, కంటిన్యూగా 2 years వరకు కనుక మళ్ళీ పాలు ఇవ్వాలంటే ఇబ్బంది అయిపోతుంది అనే ఆలోచన విధానంతో ఉన్నారండి. అయినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇక్కడ విషయం ఏంటంటే తల్లి పాలను మనము పిండి అంటే ఎక్కువ ఉత్పత్తి జరుగుతున్నప్పుడు పిండి ఆ పాలను స్టోరేజ్ చేసుకోవచ్చండి. రూమ్ టెంపరేచర్లో 4 గంటల వరకు మనకి మనం ఒక గిన్నెలో శుభ్రపరిచిన గిన్నెలో పెట్టుకొని మనం 4 గంటల వరకు రూమ్ టెంపరేచర్లో ఉంచవచ్చండి. అలాగే 4 రోజులు మనము ఫ్రిడ్జ్లో అంటే నార్మల్ టెంపరేచర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత ఆ పాలను అవసరమైనప్పుడు బయట పెట్టి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత పిల్లకి మనము పాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి కేవలం తల్లి పాలని మాత్రమే అందించవలసిందిగా కోరుతున్నాము.
మేడం, ఇక్కడ ఒక విషయం మేడం, ఈ మధ్య వింటున్నాము, ఈ కొంతమందికి తల్లులకి పాలు పడట్లేదు అని అంటుంటారు. కొంతమందికేమో మీరు చెప్పినట్టు ఎక్కువ పాలు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అటువంటి వారు తీసి స్టోర్ చేసి ఈ పిల్లలకి పంపించే సరఫరా చేసే అవకాశాలు ఉన్నాయి, అలా ఇవ్వండి అని అంటున్నారు. అదొక రకమైన డొనేషన్ లాగా ఎంకరేజ్ చేస్తున్నారు కూడాను. దీని గురించి కొంచెం అవగాహన ఇవ్వరా మేడం?
ఖచ్చితంగా అండి. ఇది పూర్వము అంటే గ్రామాల్లో ఇది జరుగుతూనే ఉంటుందండి.
హుహు.
ఇప్పుడంటే మనకి సామాజికంగా మనకి ఇది కనిపించట్లేదు కానీ పల్లెటూరులో ఇంకా ఆ సంస్కృతి ఉందండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడంటే ఒక పిల్లకి పాలు సరిపోవట్లేదు అంటే 6 నెలల బాబుకి అయితే తల్లి దగ్గర పాలు పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కాయ కష్టం ఎంత చేస్తారో అదే విధంగా ఆహారాన్ని కూడా వాళ్ళు అదనంగా తీసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళ పాల ఉత్పత్తికి వాళ్ళకి వచ్చే సమస్య అయితే ఉండదు.
ఓకే.
ఎందుకంటే వారికి అందము అని ఈ లావైపోతున్నామనే ఆలోచన విధానం వాళ్ళకి ఉండదు.
హ్మ్.
వాళ్ళు చక్కగా ఆహారం తీసుకుంటారు, బిడ్డకి పాలు ఇవ్వడానికి ముందుకొస్తారు. వాళ్ళు బిడ్డకి ఎప్పుడైతే బిడ్డకి పాలు ఇవ్వాలనుకుంటుంటారో ఎక్కువ పాలు వాళ్ళు 8 నుండి 12, 10, 12 సార్లు కూడా రోజుకి వచ్చి ఇస్తూ ఉంటారు.
ఓకే.
దానివల్ల పాల ఉత్పత్తి కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుంది వాళ్ళ దగ్గర. అప్పుడు ఏం చేస్తారంటే పక్కన 6 నెలలు నిండిపోయిన 2 సంవత్సరాల పిల్లలకి పాలు తక్కువగా ఉన్న సందర్భంలో పక్కనే ఉన్న పిల్లలకు కూడా వాళ్ళ తల్లులు పాలు పట్టే అవకాశం ఉంటుందండి. అలాగా చేసుకోవచ్చండి. అది కూడా మంచి పద్ధతేనండి.
ఓకే. అయితే మేడం, కొంతమంది పిల్లలు ఏడ్చినప్పుడల్లా పాలు పడుతూ ఉంటారు తల్లులు. పక్కనున్న వారు కూడా పాలు పట్టాలేమో అని ప్రోత్సహిస్తూ ఉంటారు. పిల్లలకు కూడా తెలియక పాలు తాగుతూ ఉంటే అలా ఎక్కువ సార్లు తాగటం వల్ల పాల ఉబ్బసం అటువంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం?
పాలు ఎక్కువ తాగడం వల్ల పాల ఉబ్బసం వచ్చే అవకాశం అయితే లేదండి. తనకి ఎంత కావాలో తను బిడ్డకి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ పాలు ఎక్కువ తాగడం వల్ల పాల ఉబ్బసం రావడం అనేది అలాంటిది సమస్య ఉండదు. తనకి ఎంత కావాలో తను తాగుతుంది. ఆ బిడ్డ ఏడుస్తున్నాడు, పాలు పట్టిన తర్వాత కూడా బిడ్డ ఏడుస్తున్నాడు అంటే డైపర్ సమస్య అయి ఉండొచ్చు, లేదా మరి ఏది ఇతర సమస్య అయి ఉండొచ్చు. కానీ పాలు ఎక్కువ తాగడం వల్లనే బిడ్డ ఏడుస్తున్నాడు, పాల ఉబ్బసం వచ్చింది అనేది సమస్య కాదండి. అందుకని ఏంటంటే వాముతో కూడిన వాము కాచి తాగి తల్లి తాగినా కూడా అది కొంచెం బిడ్డకి మంచిగా మంచిగా చేస్తుంది అనేది ఒకటి ఉందండి.
Okay madam. Madam, అసలు మినిమం ఎన్ని నెలల వరకు ఇవ్వాలి తల్లిపాలు? మాక్సిమం ఎప్పటిదాకా ఇవ్వచ్చు మేడం?
ఖచ్చితంగా 6 నెలలు అయితే మాత్రం ఖచ్చితంగా పాలు ఇవ్వాలండి.
హ్మ్.
పాలు తప్ప ఎటువంటి ఇతర పదార్థాలు, ద్రవ పదార్థాలు ఇచ్చే అవకాశం అయితే లేదు. అలా ఇచ్చినట్లయితే పిల్లల ఆరోగ్యాన్ని మనం తల్లిగా మనము మన దీంతోనే మనము తప్పుదోవ పట్టినట్లు అవుతుంది. కాబట్టి అది ఒక వ్యాక్సిన్ లాంటిది. కాబట్టి 6 నెలలు ఈ వ్యాక్సిన్ తల్లిపాల ద్వారానే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత అన్నప్రసన్న అయిన తర్వాత మనము 2 సంవత్సరాల వరకు అన్ని ఆహార పదార్థాలను అన్ని మోతాదు పెంచుకుంటూ 2 సంవత్సరాల వరకు కనుక పాలిచ్చినట్లయితే ఆ బిడ్డ సంపూర్ణ ఆహారం అంది సంపూర్ణ ఆయుష్ని పొందే అవకాశం ఉంటుందండి.
ఓకే. మేడం, కొంతమంది పిల్లల్లో పుట్టడంతోనే హెపటైటిస్ అని, ఈ జాండిస్ అని బాక్స్‌లో పెట్టడం అని, వెంటిలేటర్ మీద ఉంచడం అని చేస్తూ ఉంటారు మేడం.
అవునండి.
అటువంటి పిల్లలకి ఈ వెంటనే వచ్చే ముర్రుపాలు పట్టడం కానియండి, మళ్ళీ పాలు అలవాటు చేయటం కానియండి, ఎలాగ మేడం?
మనము అలా బాక్సుల్లో పెట్టిన లో బర్త్ వెయిట్ ఈ పిల్లల్ని ఇంకా ఎక్కువగా తన తల్లి పాలనే అందించడం ద్వారా మరి ఇతర వీటి నుంచి కూడా బిడ్డని రక్షించే అవకాశం ఉంటుందండి.
ఓకే.
కాబట్టి ఈ తల్లి పాలని పిండి అయినా సరే ఆ బిడ్డకి అందించాల్సిన అవసరము ఉందండి.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన ఆ స్టోరేజ్ ఫెసిలిటీని ఇక్కడ చేసుకుని అప్లై చేయవచ్చా మేడం?
అసలు దానికంటేనండి స్టోర్ అంటే అవకాశం లేనప్పుడు మీరు చెప్పినట్లుగా స్టోరేజ్ చేసుకొని పిల్లలకి పట్టించడం అనేది చేయవచ్చు. కానీ దానికంటే ప్రతి తల్లి కూడా సాధ్యమైనంత వరకు తన పాలను రొమ్ముల ద్వారానే తన బిడ్డకి అందించడం అనేది చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే మనం శుభ్రమైన ప్రదేశంలో దాన్ని స్టోర్ చేయకపోయినా మనం వాడుతున్న పాత్రలు కానీ, మనము పాలు పట్టే అంటే తల్లి కాకుండా వేరే వాళ్ళు పట్టే పరిస్థితులు కానీ, ఇవన్నిట్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి శుభ్రత పాటించినప్పుడు మనకి కలిగే నష్టాలన్నీ అందరికీ తెలుసు. కాబట్టి సాధ్యమైనంత వరకు తల్లి డైరెక్ట్గా బిడ్డకి రొమ్ము అందించడం చాలా అవసరం. అందుకని ఇప్పుడు మనం రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్ల్లో, గుళ్ళల్లో, ఆఫీసుల్లో కూడా తల్లి పాలు పట్టడానికి కావాల్సిన ప్రదేశాలను ఏర్పాటు చేయడం అనేది మన గవర్నమెంట్ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టిందండి. ఒకవేళ అలాంటి పరిస్థితులు లేనప్పటికీను తల్లి తన పాలను ఇవ్వడానికి, బిడ్డకు అందించడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సిగ్గుపడవలసిన అవసరం లేదండి. సమాజం కూడా దాన్ని మనము తప్పుగా భావించకూడదు. అలాంటి పరిస్థితులు మన భారతదేశంలో అయితే లేవు. కాబట్టి తల్లి తన బిడ్డని క్యారీ చేసుకుంటూ ఎక్కడికైనా ఎక్కడైనా బిడ్డకి పాలివ్వడానికి సంసిద్ధంగా ఉంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి.
Okay madam. మరి ఈ విషయంగా ప్రభుత్వం వైపు నుంచి అందిస్తున్న ప్రోత్సాహకం ఏదైనా ఉందా మేడం?
ఖచ్చితమండి. ఇప్పుడు 1 వీక్ వరకు మేము ఈ తల్లిపాలనే వారోత్సవాలుగా మనం చేస్తున్నాము అంటే ఇది ఎంతో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము.
హ్మ్.
ఎందుకంటే 6 నెలలు ఇవ్వచ్చా, సంవత్సరం ఇవ్వచ్చా, 2 సంవత్సరాలు ఇవ్వచ్చా అంటున్నారు. ముఖ్యమైనది ఏంటంటే ఒక జననం జరిగిన తర్వాత 9 నెలలు ఒక జన్మని ఇచ్చే ముందు మనం ఎంత కేర్ తీసుకుంటామో అలాగే ఈ 2 సంవత్సరాలు కూడా బిడ్డ మానసిక, శారీరక, బ్రెయిన్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలి. అన్ని విధాలా తనకి 100 ఏళ్ల 100 ఏళ్ల ఆయుష్కి కావాల్సినవన్నీ కూడా ఈ 2 సంవత్సరాల్లోనే మనకి ఆ బిడ్డకి అందించే అవకాశం ఉన్నప్పుడు దీని గురించి ఎక్కువ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్స్ అన్నీ కూడా, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, అలాగే medical department, ICDS, women and child welfare department అన్నీ కూడా ఈ వారోత్సవాల్ని చాలా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ స్థాయిలో చాలా ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ అవగాహన కలిగించడాన్ని చేస్తున్నాయండి.
Okay madam. ఇప్పుడు కొంతమంది పిల్లలకి మేడం నేరుగా తీసుకుంటానికి చేతకాకనో, తల్లికి అలవాటు లేకనో సక్ చేసి వేరే వేరే టూల్స్ ద్వారా, మెషిన్స్ ద్వారా సక్ చేసి పట్టించడం కూడా వింటున్నాం మేడం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పాలు పట్టించడానికి తల్లికి రొమ్ము షేప్లో ఏమన్నా ఇబ్బంది ఉంటే తప్ప
హ్మ్.
మొన కరెక్ట్గా లేకపోయినా, ఆ పాలు ఇచ్చే విధానంలో తల్లికి ఇబ్బంది ఉన్నా మనము మిగిలిన టూల్స్ మనకి మార్కెట్లో ఉన్నాయండి.
హ్మ్.
డాక్టర్ గారిని సంప్రదిస్తే దానికి సంబంధించినవన్నీ కూడా డాక్టర్స్ చెప్తారు.
హ్మ్.
అంతే తప్ప ప్రతి తల్లి కూడా పాలు ఇవ్వడానికి భగవంతుడు ఆ సృష్టిలో అన్ని అవకాశాలు బిడ్డకి తల్లికి ఏం కావాలో అవన్నీ సృష్టిలో ఉన్నాయి. ఎక్కడో ఒక 1% ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి తప్ప తల్లికి బిడ్డకి పాలు అనేది ఇవ్వడం అనేది అది సృష్టిలో మనకి అందరూ తల్లులు చేస్తున్నదే. కాబట్టి తల్లిపాలు ఇవ్వడానికి ఎటువంటి సంశయించాల్సిన అవసరం లేదండి. అందరూ కూడా ప్రతి తల్లి జన్మనిచ్చింది అంటే ఆ తల్లి ఏదో విధంగా బిడ్డకి పాలు పట్టడం అనేది చేయవలసిన బాధ్యత ఉందండి.
Okay madam. కొంతమందికి సెలవు లేకనో, లేకపోతే వాళ్ళకి రకరకాల ఇబ్బందుల వలనో మళ్ళా ఆఫీసులకి వెంటనే వెళ్ళాల్సొస్తుంది మేడం.
అవును.
ఇటువంటి వారు పిల్లలకి పాలు పట్టే విధానంలో మీరు ఫ్రిడ్జ్‌లో ఉంచితే 3 డేస్ ఉంటాయి అంటున్నారు. ఆ పద్ధతిని అవలంబించటం వల్ల పోషకాలు ఏమీ తగ్గే అవకాశం లేదా అండి?
పోషకాలు తగ్గే అవకాశము అంటే మరి విధిలేని పరిస్థితుల్లోనే మన అలాంటి అవకాశము మనము ఉంది అని చెప్తున్నాము.
హ్మ్.
కానీ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ సహకరిస్తే తను ఎక్కడైతే తను విధి నిర్వహించాల్సిన పరిస్థితిలో ఉన్నదో అక్కడ అందరూ సపోర్ట్ చేయవలసిన బాధ్యత ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే విషయం మీద అందరూ కూడా తల్లి పాలు ఇవ్వడానికి ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేయండి. ఆఫీసుల్లో, గుళ్ళల్లో, చర్చిల్లో, ఎక్కడికి వెళ్ళినా తల్లికి ఆ అవకాశాన్ని ఇవ్వండి, బిడ్డకి ఆ అవకాశాన్ని ఇవ్వండి అనేది ఇప్పుడు మనకి ప్రజెంట్ అందరూ ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉంది.
హ్మ్.
అందరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరము ఉందండి
ఓకే. మేడం, ఇక్కడ పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పాలివ్వవలసిన తల్లి బిడ్డకి పాలివ్వటానికి ప్రైవేట్‌గా ఏదైనా ఎంతైనా సరే కొంచెం హెసిటేట్ చేస్తూ ఉంటారు మహిళలు, తల్లులు.
మేడం.
అందరిలో ఇవ్వాలి అంటే. ఆ విధానం ఆ విషయానికొస్తే మేడం, వాళ్ళని ప్రోత్సహించే దిశగా పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మెసేజ్ చెప్పండి మేడం. ఎక్కడికెళ్ళినా.
ప్రతి మనిషి కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే, ఆ పాలు తాగి పెరిగిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
వాళ్ళింట్లో కూడా తల్లి ఉంది, ఆ ఆడపిల్లలు ఉన్నారు, భార్య ఉంది.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో మనము అందరం కూడా ఈ తల్లి పాలు ఇచ్చే విధానాన్ని మనం తప్పుపట్టడం కానీ, పబ్లిక్ ప్లేసుల్లో మనము సిగ్గుపడ్డం కానీ, జన్మనిచ్చేటప్పుడు తల్లి సిగ్గుపడవలసిన అవసరం లేదండి.
హ్మ్.
ఒక జన్మానికి ఇచ్చిన దాన్ని గర్వంగా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఒక బిడ్డకి తల్లి పాలిస్తున్నప్పుడు మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి తప్ప దాన్ని చూసి సిగ్గుపడవలసిన పరిస్థితి అయితే మన దేశంలో లేదు. అలా ఆడపిల్లలు ఎప్పుడు కూడా దాన్ని సిగ్గుపడే పరిస్థితి కాదు, గౌరవించాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. గర్వంగా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితుల్లో తల్లులు ఉన్నారన్న విషయాన్ని గ్రహించాల్సిన బాధ్యత అందరికీ ఉందండి.
Okay madam. చాలా చెప్పారు మేడం. అయితే ఇప్పుడు కొంతమంది తల్లుల విషయంలోకొస్తే మేడం, రకరకాల అనారోగ్య కారణాల వల్ల పాలు ఇవ్వకూడని పరిస్థితులు కొంతమందికి వస్తూ ఉంటాయి మేడం. అటువంటి వారికి కాంపెన్సేషన్ ఏదైనా ఉంటుందా మేడం? ఈ తల్లి పాలకి కాంపెన్సేట్ చేసేది ఏదైనా ఉంటుందా?
తల్లిపాలకి అంటే ఇప్పుడు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేసరికి మనకి ఏమవుతుందంటండి, తల్లి జన్మించిన తర్వాత, జన్మనిచ్చిన తర్వాత పాలు పడకపోవడం అనేది అసలు సమస్య లేనప్పుడు మనం ఇతర పదార్థాల జోలికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి.
హ్మ్. హ్మ్.
పౌష్టికాహారం తీసుకున్నట్లయితే ప్రతి బిడ్డకి సరిపడా పాలు అనేది జరుగుతుంది. ఇది విధానంలో ఏంటంటే ఒక రొమ్ముకి పాలు ఇచ్చేసేసి వదిలేస్తే రెండో రొమ్ములో పాలు ఉండవు.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండోసారి బిడ్డకి అటువైపు పాలు ఇచ్చినప్పుడు పాలు లేవు అనుకునే అవకాశం ఉంటుంది. బిడ్డ ఏడవడం స్టార్ట్ చేస్తాడు, పాలు లేవని అనుకుంటారు. కాబట్టి రెండు రొమ్ముల్లో కూడా పాలు పట్టిన ప్రతిసారి కూడా కనీసం 15 నిమిషాలు ఒక రొమ్ములోంచి, ఇంకొక 10 నిమిషాలు ఇంకొక రొమ్ములోంచి ఇవ్వాలి. రెండింటినీ మనము కనుక బిడ్డకి రెండు రొమ్ముల్లోంచి పట్టినట్లయితే ఖచ్చితంగా పాలు ఉత్పత్తి జరుగుతుందండి.
ఓకే.
కాబట్టి పాలు పడకపోవడం అనేది అసలు ఇక్కడ సమస్యనే కాదు
ఓకే. రోజుకి 8 నుంచి 12 సార్ల వరకు పాలు పట్టే అవసరం ఉంటుంది అని అంటున్నారు.
ఉంటుందండి.
ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో తల్లి మెయింటైన్ చేయవలసిన హైజీన్ ప్రత్యేకంగా ఏదైనా ఉంటుందా అండి?
ఖచ్చితం అండి.
హ్మ్.
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ 6 నెలల లోపు గనక పిల్లలకి మోషన్స్ అవ్వడం కానీ, జలుబు చేయడం కానీ, ఇంకా ఇతర ఇతర మెడికల్గా కానీ ఏదైనా సరే ప్రాబ్లం వస్తుంది అంటే కేవలము ఇక్కడ పాలిచ్చే విధానంలో, అదేవిధంగా పాలిచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే వస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే పాలిచ్చిన ప్రతిసారి కూడా తల్లి తన రొమ్ముని శుభ్రపరచుకోవాల్సిన బాధ్యత ఉందండి. రోజుకి 2 పూట్ల స్నానం చేయడము, పాలిచ్చిన ప్రతిసారి కూడా తన రొమ్ముని శుభ్రపరచుకుంటూ బిడ్డని కూడా శుభ్రపరుస్తూ ఉండవలసిన బాధ్యత ఉందండి.
హ్మ్.
ఇలా చేసినట్లయితే అసలు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు తల్లికి కానీ బిడ్డకు కానీ వచ్చే అవకాశం ఉండదండి.
అయితే మేడం, కొంతమందిలో ఇంకా అపోహ అండి. వ్యాక్సిన్ వేయించిన రోజు పాలు పట్టకూడదని, జ్వరం ఏదైనా వచ్చినా మోషన్స్ అవుతున్న పిల్లలకి పాలు ఇవ్వకూడదని అంటారండి. ఇది ఎంతవరకు వాస్తవం?
అసలు ఇందులో వాస్తవం లేదండి. అసలు ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా
హ్మ్.
బిడ్డకి వ్యాక్సినేషన్ రోజు కూడా పాలు పట్టాల్సిందే, అదే వాళ్ళకి ఆహారం.
ఓకే.
కాబట్టి నిర్భయంగా తల్లి పిల్లలకి పాలు ఇవ్వాల్సిందే, ఇవ్వాలి.
ఓకే. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే తల్లి బిడ్డకి పాలు అందించాల్సిందే అంటారు.
అవునండి,
తల్లికి అనారోగ్యం చేసినా సరే ఇవ్వచ్చంటారండి?
డాక్టర్ గారిని సంప్రదించే ఇవ్వాలండి అది కూడా, కానీ ఇవ్వవచ్చు,
ఓకే. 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 సో, ఇతరత్ర వేరే వేరే మెడికేషన్స్‌లో ఉన్నప్పటికీ కూడా తల్లి పాలు అందించడంలో మాత్రం ఎటువంటి సందేహాలు పెట్టుకోక్కర్లేదంటారు.
పెట్టుకోవసరం లేదు. డాక్టర్ గారిని ఒకసారి ఎందుకైనా మంచిది కాబట్టి డాక్టర్ గారిని, అంటే తను వాడే మెడిసిన్ ఎలాంటిదో తెలియదు కాబట్టి డాక్టర్ గారు ఇచ్చే మెడిసిన్ని బేస్ చేసుకొని డాక్టర్ గారి సలహా తీసుకొని మనం దానికి ముందుకు వెళ్ళాల్సి ఉంటుందండి.
Okay. ఓకే. Okay madam. చాలా చాలా వాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మేడం. మరి తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు మేడం.
అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ తల్లిపాల గురించి నిజంగా మేము ఒక 1 వీక్ వరకు ఈ కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. ఈ తల్లిపాలు అనే ఈ కార్యక్రమము కుటుంబం యొక్క బాధ్యతను కూడా చాలా పెంచుతుందండి. తల్లికి బిడ్డకి ఎంత బాధ్యతగా మనం ఇస్తామో, ఆరోగ్యాన్ని ఎంత ఇస్తామో, కుటుంబాల మధ్య బాధ్యతను కూడా పెంచే క్రమం ఇది. కాబట్టి ప్రతి తల్లి కూడా తల్లిపాలు ఇస్తూ కుటుంబ బాధ్యతల్ని అందరికీ షేర్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ప్రతి తల్లి 8 నుంచి 12 సార్లు, 10-12 సార్లు బిడ్డకి తల్లిపాలు ఇచ్చే క్రమంలో కుటుంబ సభ్యులందరి సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది. ఈ బిడ్డ ఎదుగుదలలో కుటుంబ పాత్ర ఉంటుంది కాబట్టి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి, కుటుంబ బంధాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనము తల్లిపాల వారోత్సవాల్లో మేమందరికి కూడా తెలియజేయడం జరుగుతోంది. ఈ మంచి కార్యక్రమాన్ని మాకు ఇచ్చినటువంటి దూరదర్శన్ వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే వీక్షకులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు, తల్లిపాల వారోత్సవాల శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం. Thank you. నమస్తే అండి.
Thank you ma'am. ఇదండి తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.